హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దు పొద్దుగానే లేచి ఊకి చల్లి సాన్పై వేసిన,
పెద్ద ముగ్గు కూడా వేసింది. ఆ ముగ్గు ఎట్లుందో చూపిస్తా చూడండి.
muggulu కూడా వేసిన
పెద్ద ముగ్గు.
muggulu కూడా వేసిన ఫ్రెండ్స్. మా రాజు అయితే ఇప్పుడే లేచిండు, స్టైల్ చేస్తాడు ఫ్రెండ్స్.
ఈ ముగ్గు అయితే శాంపిల్ మాత్రమే, ఇంకా పెద్ద ముగ్గు ఉంది చూడండి. అది ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఈ ముగ్గు కూడా ఎట్లుందో కింద కామెంట్ చేయండి చూడండి. మంచు అయితే మరి ఘోరం అంటే ఘోరంగా ఉన్నది. పొద్దుగాల ఏడు ఏడు బాగా అవుతుంది. నేను లేసరికి ఇప్పుడే లేచిన, మా రామేశ్వర్ లేపింది, షాబాద్ రాని లేపింది చూడండి.
నేను ఆరు గంటలకే లేచిన ఫ్రెండ్స్. పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నా కానీ కలర్ లేవని ఆగిపోయినా ఫ్రెండ్స్.
పాలపైట ఇంకా
పాల ప్యాకెట్ తీసుకున్నాడంటే
తీసుకున్నా ఇంకా మంచు అయితే విపరీతంగా ఉంది చూడండి ఎంత ఘోరంగా ఉందో. ఇప్పుడు నేనైతే మా బావి దగ్గర ఉన్నా, అక్కడైతే బైక్ పోతుంది, అది అవపడితేనే అవపడతలేదు. మా రామేశ్వరి ఇంటి దగ్గర అయితే ముగ్గెత్తుంది. ఆ ముగ్గేసరికి మనం అయితే ఇంటికి పోతాం. ఇప్పుడైతే మనం మోటార్ పెట్టి పోవాలి. చూడండి పక్కనే వాగు, ఘోరంగా మంచు ఉంది.
చూడండి ఫ్రెండ్స్, పొద్దుగాలనైతే ముగ్గు చిన్నది వేసిన అని అందరితోటి చెప్పిండు కదా, వీడియోనైతే తీసిండు, షార్ట్ వీడియోనైతే తీసిండు. ముగ్గు అయితే పెద్దది వేసిన, ఇంత పెద్దది ఎత్తానికి నేను ఎంత కష్టపడ్డాను అనుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు పన్నెండు అవుతుంది టైము. పన్నెండు పొద్దున ఆరు గంటల నుంచి పన్నెండు గంటల దాకా వేసిన, అన్నం తినలే ఏం తినలే, చెమటలు వస్తున్నాయి ఎండకు. జాంకాయ తెచ్చి ఇచ్చిండు ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది అంటే ఈ జాంకాయ తిని మళ్ళీ ఇప్పుడు అన్నం కూర వండమంటాడు ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, పండుగ అంటే అన్నం కూడా ఉండాలి, మనం తినాలి. ఇప్పుడు ముగ్గు అయితే ఎట్లా వచ్చిందో చూపిస్తాం మీకైతే. ఇప్పుడే అయిపోయింది ముగ్గు వేసుడు అయితే. సామి ఇప్పుడు వచ్చి ఫోటో కాడ కూర్చున్నది, ఫోటో తీసుకుంటా నాన్న వచ్చి అయితే కూర్చున్నది. చూపిస్తా కానీ ఇట్లా బ్యాక్ పెట్టి చూపిస్తా. ముగ్గు అయితే ఈ విధంగా వేసింది రామేశ్వరి. నేను కూడా వేసిన అనుకోర్రి, ఆమెకైతే వేయలేదు. ఇక సామ్య అయితే ఇప్పుడే చూసింది, ఇప్పుడే లేచింది సామ్య. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది సంక్రాంతి పూట, తానం కూడా వేయలేదు ఇంకా. చూడుర్రి జడ మీద ఎట్లా వేసిందో డిజైన్. మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఆటో అయితే ఖరాబ్ అయింది, పక్కకైతే పెట్టినా ఇంకా తీయలేదు. ఆటోను రేపు ఎల్లుండి తీసుకుపోయి బాగా చేపియాలి.
నాకైతే గాలి గావరైతుంది ఫ్రెండ్స్, కళ్ళు తిరిగి కింద పడేటట్టున్నా.
ఘోరంగా ఉన్నది ఎండ అయితే, మరీ ఎండ ఎండకే ఎత్తుంది ఇక.
జాంకాయ తినాలి ఫ్రెండ్స్, ఈ జాంకాయ జాంకాయ తిని అన్నం కూర వండాలి.
తిను,
ఇప్పుడు పెద్ద పని ఉంది నాకు, మస్తు పని ఉంది. సామేశ్వరం అయితే అన్నం తిని వచ్చింది.
మంచిగా తప్పించుకుంది పని సామ్య. తప్పించుకోలే, ఇలా ముగ్గు వేయాలి.
అంతేగా మరి. ఏదైనా ఫెస్టివల్ ఉన్నప్పుడు పక్కా లేటే లేవాలి.